ఇది నేను దేవుడు నిన్ను ప్రేమించాడు నిన్ను. ఆదరణ మాటలు ఏదో చెప్పాలనుకున్నాను, కానీ ఆదరణ మాటలు కాదు ఇప్పుడు మనకు అవసరము. దేవుడు నిన్ను నీ కుటుంబంతో మాట్లాడి ఇష్టపడదు. ఎందుకు తెలుసా? ఇటువంటి ఆదరణ కూడిక నీ ఇంట్లో కష్టంతో ఏడుపుతోటి జరగకూడదు. మా నాయన రక్షింపబడి దేవుడి దగ్గర ఉన్నాడు, మా అమ్మ రక్షింపబడి దేవుని దగ్గర ఉన్నారు, నా బిడ్డలు చనిపోయి దేవుని దగ్గర ఉన్నారు. ఈ మాట రావాలి నీ ఇంట్లో. అయ్యో చనిపోయినాడే, ఎక్కడికి వెళ్తాడో ఏమో తెలీదు. గమ్యం లేని నీకు మరణానికి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది నాన్న నీకున్నదా గమ్యం ఉన్నదా? Where is your goal? What is your goal? చెప్తావా? ప్రభునందు నిద్రించానండి. ఇది దేవునితో మాట్లాడితే ప్రభుకి చెప్పు, ప్రభా, there is no goal in my life. My goal is reaching to the lake of fire. నాకు తెలుసు ప్రభా, ఒకవేళ కనుక ఈరోజు రాత్రి కనుక నేను చనిపోతే నా గమ్యము అగ్ని గంధకములతో మండే గుండమే. ఎవరు తప్పిస్తాడు నిన్ను? మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళ వశము కాకుండా నిన్ను తప్పించుకున్నవాడు ఎవడు? ఓన్లీ జీసస్. యేసు ఒక్కళ్ళే నిన్ను తప్పిస్తాడు. భయం లేని జీవితం జీవిస్తున్నావా? జాగ్రత్త సుమా. ఒకప్పుడు మరణం అంటే నెలకు సంవత్సరం కూడా అంటే ఒక వినేవాళ్ళం. మరణం నథింగ్ ఈ రోజుల్లో, చావు నథింగ్. ఇదే దేవునితో మాట్లాడుతున్నాడు. ఎందుకు తెలుసు? చావులు త్వరగా ఉన్నాయి. ఆయన రాకడ సమీపముగా ఉంది. ఇస్రాయేల్ ఇరాన్ యుద్ధం జరుగుతుంది.